కేవలం 2 గంటల్లో 370 రూపాయలు అయితే సంపాదించానండి. అది ఎలా సంపాదించాను ఏంటనేది మీకు ఈ రోజు వీడియో అయితే చెప్తాను. సో ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ చేసి చూడండి. ఈ వ్లాగ్ లో వచ్చేసి మేము ఒక సర్ప్రైజింగ్ ఉందన్నమాట. అది మాకే సర్ప్రైజింగ్, మీకు కాదు. సో మా సంతోషాన్ని మీతో పంచుకుంటున్నాను అంతే. చూడండి, ఇది వచ్చేసి ఈ శారీని నాకు మీషో నుంచి అయితే డైరెక్ట్ మా ఇంటికి ఆర్డర్ అయితే పెట్టారనమాట. దీన్ని నేను ఈ రోజు అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. సో దాదాపు వచ్చేసి నెలన్నర అవుతుంటదండి ఈ శారీ నాకు పంపించి కూడా. సో ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. సో ఎలాగో నా దగ్గర టానల్లో లైనింగ్లు ఉంటాయి కాబట్టి లైనింగ్లు మనకు లైనింగ్ల మీద కూడా అమౌంట్ అనేది మిగులుతుంటది. సో నేను లైనింగ్ అమౌంట్ కాకుండా నార్మల్ గా డ్రెస్ కి నేను అమౌంట్ అనేది చెప్తున్నాను. సో నేను కేవలం రెండే రెండు గంటల్లో ఈ డ్రెస్ అయితే కటింగ్ చేసి స్టిచ్చింగ్ కూడా చేసేసానండి. ఈ మళ్ళా 2 గంటలు ఎలా స్టిచ్చింగ్ చేశారక్క అనేసి అయితే అనుకోవచ్చు. సో ఏం లేదండి, మనము ఒక మైండ్ లో ఒకటి ఫిక్స్ అయి ఉండాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మైండ్ లో ఫిక్స్ అయినప్పుడు ఆ పని మీదనే శ్రద్ధ అనేది ఉంటది. సో అలాగే నేను ఫస్ట్ కటింగ్ అనేది చేసేసుకొని స్టిచ్చింగ్ అయిపోయేంత వరకు అసలు మిషన్ నుంచి లెగలేదండి. సో కరెక్ట్ గా నేను టైం అనేది పెట్టుకున్నాను అనమాట. సో కరెక్ట్ గా 2 గంటల్లో ఈ డ్రెస్ అనేది కంప్లీట్ చేయాలి అనేసి అయితే అనుకున్నాను. అనుకున్న టైంకి కరెక్ట్ అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేసేసాను అనమాట. ఇక్కడ జిగ్ జాగ్ చేశాను, అలాగే డ్రెస్ కు అలాగే మోడల్ కూడా పెట్టారనమాట. మీకు డ్రెస్ మొత్తం కూడా మీకు చూపిస్తాను నేను లాస్ట్ కు, ఇది మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత. సో మన ఫాస్ట్ ఫాస్ట్ స్టిచ్చింగ్ చేశారు కదా అక్క, ఏమన్నా ఫిట్టింగ్స్ ఏమన్నా ప్రాబ్లం ఉంటాయేమో అని అనుకోవచ్చు. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా నేను మీకు యోగ్ పార్ట్లోనే మెయిన్ గా యోగ్ పార్ట్లోనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు యోగ్ పార్ట్ అనేది పర్ఫెక్ట్ కుదిరిందంటే డ్రెస్ ఆటోమేటిక్ గా పర్ఫెక్ట్ గానే కుదురుతుంది. సో ఇప్పుడు మీకు యోగ్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలనేది కూడా మీకు ఈరోజు వీడియో అయితే చూపిస్తానండి. సో వీడియో అయితే కనుక చివరి వరకు చూడండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల ఏం నష్టం రాదండి. ఏంటంటే లైక్ చేయటం వల్ల నాకు నా వీడియోస్ ఇంకా కొంతమందికి అనేది యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది అనమాట. సో అలా నా ఛానల్ అనేది ఇంకా పాపులర్ అవుతుంది, కొంచెం వ్యూస్ అనేది వస్తుంది అనమాట. సో అదొకటే మిమ్మల్ని మీ నుంచి నేను ఆశించేది అదొకటే అనమాట. చూడండి, యోగ్ పార్ట్కి వచ్చేసి 4 భాగాల కింద ఇట్లా మడతలు అయితే పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు యోగ్ పార్ట్ దగ్గర ఫస్ట్ నెక్ అయితే మార్క్ చేసుకోవాలి. నేను కేవలం 2 ఇంచులే మార్క్ చేస్తున్నాను. షోల్డర్ వచ్చేసి 3.5 అయితే తీసుకున్నాను అనమాట. మొత్తం టోటల్ గా 5.6 అయితే తీసుకుంటాను నేను మామూలుగా, ఓకేనా. అంటే 2 ఇంచెస్ నెక్ కోసము, 3.5 షోల్డర్ కోసం అనమాట, భుజం కోసము. అలాగే సంఖ కోసం వచ్చేసరికి 6 ఇంచులు అయితే కంపల్సరీగా తీస్తాను. ఒకవేళ 6 ఇంచులకు సంఖ డౌన్ మ్యాచ్ కాకపోయింది అనుకోండి, చక్కగా ఖచ్చితంగా ఒకసారికి 2 సార్లు చెక్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఒకసారి మళ్ళీ ఇట్లా అందాజుగా ఇప్పుడు షోల్డర్ అయితే తీసుకొని సంఖ అంత పెట్టేసుకొని మనం ఫస్ట్ ఒక లైన్ తీసేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత మ్యాచ్ కాకపోతే మాక్సిమం 6 ఇంచులు, అంతకంటే ఎక్కువ అయితే నేను పెట్టాను అనమాట. అది మరీ లావుగా ఉన్న వాళ్ళు వాళ్ళ పర్సనాలిటీస్ బట్టి సంఖ డౌన్ అనేది పెంచేది తగ్గించేది అనేది ఉంటుంది. సో నేను ఫస్ట్ ఇలా మార్కింగ్ చేసిన తర్వాత సంఖ రౌండ్ అనేది కంపల్సరీగా కొలుచుకోవాలి. సో అలా అది సంఖ రౌండ్ కరెక్ట్ మ్యాచ్ అయితేనే మనకు డ్రెస్ లోనే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ కుదురుతాయి. చూడండి, నాకు కొంచెం తక్కువ వచ్చింది, ఆ కొంచెం నేను పైకి మార్క్ చేశాను అంతే.
ఇప్పుడు నెక్ వచ్చేసి వీళ్ళు 6 పెట్టమన్నారు ఫ్రంట్ నెక్. బ్యాక్ నెక్ వచ్చేసి 10 పెట్టమన్నారు అనమాట. Over deep back neck. So అయినా మనకు భుజాలు అనేవి జారవండి, ఎందుకంటే మనం నెక్ దగ్గర వచ్చేసి 2 ఇంచెస్ తీసుకున్నాము. ఇది వచ్చేసి చెస్ట్ వచ్చేసి 35 చెస్ట్ అనమాట ఇది. ఓకేనా. వీళ్ళకి వచ్చేసి అపెక్స్ పాయింట్ వచ్చేసి నేను 5 ఇంచులు పైన కుట్ల కాడ నుంచి కింది వరకు 10 ఇంచెస్ దగ్గర వరకు మార్కింగ్ చేశాను. అలాగే ఇక్కడ వచ్చేసి 35 కదా, 35 దగ్గర మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ కు అటు సైడ్ 1 ఇంచు ఇటు సైడ్ 1 ఇంచ్ అని మార్క్ చేశాను. ఎందుకంటే నాకు వీళ్ళు ఎగ్జాక్ట్ గా కొలతలు అనేది తెలియదండి, అందాజుగా మీరే స్టిచ్చింగ్ చేసేసేయండి అనేసి అయితే చెప్పారనమాట. సో నేనైతే స్టిచ్చింగ్ అయితే చేశాను. వాళ్ళు మెజర్మెంట్స్ పెట్టారు, బట్ ఏంటంటే అంత పర్ఫెక్ట్ గా అయితే వాళ్ళు కొలుచుకొని పెట్టలేదు అనమాట. ఓకే, అందాజుగా అయితే పెట్టేశాను. సో నేను వాటిని బేసిక్ చేసుకుని కొంచెం నా టాలెంట్ అనేది ఉంటది కదా, సో దాన్ని యూజ్ చేసుకొని నేను స్టిచ్చింగ్ అయితే చేశాను. సో పర్ఫెక్ట్ గా అయితే వచ్చేసిందండి. ఇలా స్టిచ్చింగ్ చేసి ఆల్రెడీ నేను పార్సల్ కూడా వేసేసాను. సో మీకు ఈ బ్లాగ్ లోనే మీకు కంటిన్యూస్ గా అయితే చూస్తే అర్థమవుతది. ఇక్కడ వచ్చేసి మనం నడుములు కొలుచుకొని మనం ఆ డాట్ కోసం మార్కింగ్ చేసాం కదా, అది తీసేసుకోవాలి. నడుములు కొలుచుకున్న తర్వాత మళ్ళా మనము ఫ్యూచర్ లో లాగితే కుట్లు ఇప్పుకోవటం కోసం ఒక 2.5 ఎక్స్ట్రా ఖచ్చితంగా 2.5 పెడతానండి. ఇప్పుడు మన ఊర్లో వాళ్ళు కాదు కదా, ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా చేసుకోవడానికి. సో వేరే ఊరు వాళ్ళు కాబట్టి క్లాత్ అనేది మనం ఎక్కువనే పెట్టాలి. సో నేను క్లాత్ అనేది 2.5 అయితే కంపల్సరీ అయితే పెడతానండి. సో మామూలు అయితే ఉండూరులో వాళ్ళకైతే 2 ఇంచులు పెడతాను, కానీ వేరే ఊరు కాబట్టి 2.5, అంతకంటే ఎక్కువ కూడా పెట్టొచ్చు. కానీ సైడ్లకు క్లాత్ అనేది ఎక్కువ ఒత్తుకున్నట్టు కనిపిస్తుంది అనమాట. అందుకోసం ఎక్కువ పెట్టకూడదు, ఇంకా అంతకంటే ఎక్కువ పెట్టకూడదు. సో ఇప్పుడు మార్కింగ్ చేసుకొని నేను ఎక్స్ట్రా క్లాత్ అయితే కటింగ్ చేసేసాను అనమాట. ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఉన్నాయి, అందుకోసమే ఇక్కడ నేను ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ను డివైడ్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ షోల్డర్ దగ్గర మడత ఉంది కదా, ఈ మడత దగ్గర కటింగ్ అనేది చేసిస్తున్నాను. సో దీన్ని ఇట్లా ఓపెన్ చేసేసుకొని చూడండి, ఇట్లా ఓపెన్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లో డాట్స్ అనేవి మనం మార్కింగ్ చేసాం కదా, ఆ డాట్స్ అనేవి కట్ చేసుకోవాలి. సో తర్వాత మనకు నెక్ అవన్నీ కటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఫస్ట్ ఇక్కడ నెక్ అయితే కట్ చేస్తున్నాను. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ పెడుతున్నాను అండి. బ్యాక్ నెక్ రౌండ్ నెక్ పెట్టాను, ఫ్రంట్ నెక్ రౌండ్ నెక్ పెట్టాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ మనకు క్లాత్ అని మీకు ఇక్కడ మడతపడుతుంది, అంత క్లారిటీ కనిపించకపోవచ్చు. కానీ మీకు ఫుల్ వీడియో కావాలంటే మన ఫస్ట్ ఛానల్ ఉంది కదా, శ్రీ లక్ష్మి లైఫ్ స్టైల్ ఛానల్లోకి వెళ్ళి ఈ డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తున్నాను. సో తప్పకుండా ఆ ఛానల్ ని విజిట్ చేసి ఆ ఛానల్ వీడియో అనేది చూడండి. ఇంకా ఆ ఛానల్లో మంచి మంచి డ్రెస్సులు వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఆ ఛానల్ కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మనం అపెక్స్ పాయింట్ దగ్గర ఒక డాట్స్ అనేవి పెట్టుకోవాలి. ఈ డాట్స్ అనేవి మనం కుట్టేటప్పుడు అడ్జస్ట్ అవుతుంది అనమాట. అప్పుడు మన పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాము. మనం ఏంటంటే ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్ ను బేసిక్ చేసుకుని కట్ చేసాం కదా, 4 మడతలు వేసుకుని లైనింగ్ ను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ను తీసుకొని బ్యాక్ పార్ట్ లో మళ్ళీ కొలతలు అనేది తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ నెక్ వచ్చేసి ఏం లేదండి, మనకు ఇక్కడ నడుము దగ్గర కూడా మారుతుంది అంతే కొంచెం కొలతలు అనేది. బ్యాక్ నెక్ వచ్చేసి 10 ఇంచెస్ అయితే తీసుకున్నాను.
మీకు అదే నా ఛానల్లోకి వెళ్ళి ఫస్ట్ ఛానల్లోకి వెళ్ళి డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ అయితే చూసేసేయండి. కేవలం ఒక అర్ధ గంటలోనే కటింగ్ స్టిచ్చింగ్ అయితే చూపించేశాను, ఓకేనా. ఇప్పుడు చూడండి, డ్రెస్ అయితే నేను ఏ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. కేవలం 2 గంటల స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఏం లేదండి, మన శ్రద్ధ అంతా మిషన్ మీదనే పెట్టేసి మనము మెయిన్ గా మొబైల్ చూడకూడదు అనమాట. మొబైల్ పక్కన పెట్టేసి మన పని మనం చేసుకున్నామంటే ఆటోమేటిక్ గా పనులు అనేవి కంప్లీట్ అయిపోతాయి, ఓకేనా. ఇది ఒక టిప్ అనేది మీరు ఫాలో అవ్వండి. ఇది ఎందుకంటే చాలా మంది కుట్టేటప్పుడు అట్లా ఇట్లా కదులుతూ అంటే ఇంట్రెస్ట్ పెట్టారనమాట. ఇంట్రెస్ట్ గా మీరు ఒక టైమింగ్ మెయింటైన్ చేశారంటే ఈ టైమింగ్ లో ఇప్పుడు ఒక అందాజుగా అనుకోండి, ఇప్పుడు కట్టు కదలకుండా కుడితే ఎంత టైంలో నేను కుట్టగలిగాను ఏంటి అనేది మీరు ఒక అవగాహన అనేది తెచ్చుకుంటారు. దాన్ని బట్టి ఇంకొంచెం టైం అనేది ఇంకొంచెం దానికంటే ఇంకొంచెం స్పీడ్ కుట్టాలి, ఇంకొంచెం టైం అనేది ఇంకా తగ్గించాలి అన్న ఆలోచన మీ అంతటా మీకే వస్తుంది. అలా మనం మన టైమింగ్ మెయింటైన్ చేసామంటే మనం ఆటోమేటిక్ గా సక్సెస్ అనేది మనతో పాటు వచ్చేస్తుంది అనమాట. సో మనం టైం తో పాటు మనం పరిగెడుతూ ఉండాలి, ఓకేనా. టైం కంటే ముందు పరిగెత్తాలని ఎంతో ట్రై చేయాలి, అలా అయితేనే మన సక్సెస్ అనేది మన అంతటా మనకు వచ్చేస్తుంది అనమాట. అంత ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేసాను కదా, దాని అయితే పార్సల్ అయితే చేస్తున్నాను. నాకు వాళ్ళ మొబైల్లోనే అంటే వాళ్ళ అడ్రస్ వల్ల మొబైల్లోనే ఉన్నాయన్నమాట. సో వాళ్ళు చూసుకొని అడ్రస్ అయితే రాస్తున్నాను. సో ఇవి ఇదంతా కొంచెం ప్రాసెస్ అనుకోవాలండి, ఎందుకంటే మనం స్టిచ్చింగ్ వాళ్ళు పంపించినప్పుడు వాళ్ళకు చూపించాలి, మళ్ళీ వాళ్ళ కొలతలు తీసుకోవాలి. నేనైతే వీడియో కాల్ తీసుకొని కొలతలు తీసుకుంటాను. కొంతమంది మాత్రం వీడియో కాల్ లేకుండా మామూలుగా వాళ్ళే తీసుకొని పంపిస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది మాత్రం అందాజుగా ఇప్పుడు XL size, XXL size, medium size అట్లా చెప్తారనమాట. అట్లా దాన్ని బట్టి కూడా నేను స్టిచ్చింగ్ అనేది చేసేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి వీళ్ళు వచ్చేసి కొలతలు హ్యాండ్స్ కు కొలతలు అయితే ఇవ్వలేదని నాకు డౌట్ వచ్చింది అనమాట. వేసుకుని చూశాను, నా వీళ్ళేమో 35 సైజు, కానీ హ్యాండ్స్ ఏమో లూజ్ వస్తాయి అనేసి అయితే మళ్ళీ నేను ఒక కుట్టు అయితే వేస్తున్నాను. కొంచెం టైట్ ఉన్న కుట్లు ఇప్పుకోవచ్చు వాళ్ళు, మరి లూజ్ అయితే కుట్లు వేసుకోవడానికి మళ్ళీ టైలర్ దగ్గరికి వెళ్తే మళ్ళీ అమౌంట్ అనేది ఎక్స్ట్రా అమౌంట్ అనేది వాళ్ళు తీసుకుంటారు కదా. సో ఎందుకులే అనేసి అయితే మళ్ళీ నేను చెప్పాను అనమాట, ఒక కుట్టు ఎక్స్ట్రా వేస్తాను, మీరు అక్కడ ఒకవేళ టైట్ ఉంటే కుట్లు ఇప్పుకోండి, లేదంటే పర్వాలేదంటే ఆ సర్లేండి అక్క అట్లానే వేసేయండి అనేసి చెప్పింది అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను చేతిలోనే మళ్ళీ ఒక కుట్టు అయితే వేస్తున్నాను. సో నేను ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తానండి. మనము ఒక ఊరికి పంపించేది కాబట్టి ఒక ఊరంటే చాలా దూరాల నుంచి కూడా వస్తున్నాయి నాకు. లండన్ నుంచి, అమెరికా నుంచి, చెన్నై నుంచి, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నాయి, హైదరాబాదు ఇవల్ల ఎక్కడెక్కడి నుంచో వస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే చాలా అసలు నేను ఎప్పుడు వినని ఊర్ల నుంచి కూడా వస్తున్నాయి అనమాట. సో అవన్నిటికి నేను స్టిచ్చింగ్ చేసి కొన్నిటికైతే బస్ ద్వారా పంపిస్తున్నాను, అంటే కార్గో అంటారు. సో దాని ద్వారా పంపిస్తున్నాను కొంతమందికి అర్జెంట్ అన్న వాళ్ళకి. ఇంకొంతమందికి కొంచెం లేట్ అయినా పర్లేదు అక్క అంటే ఇండియన్ పోస్ట్ ద్వారా అయితే పంపిస్తున్నాను అండి. చార్జెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. సో ఇది వచ్చేసి ఇది ఏదో ఉందండి, క్వార్టర్స్ అన్నమాట వీళ్ళది. క్వార్టర్స్ కాడికి వెళ్తుందా లేదా అని నాకు డౌట్ వచ్చింది, కానీ అక్కడైతే తీసుకున్నారనమాట. చార్జెస్ వచ్చేసి 50 రూపీస్ పడ్డాయి. అలాగే వచ్చేసి హైదరాబాద్ కూడా 50 రూపీస్, 42 రూపీస్ అట్లా ఉంటాయండి చార్జెస్. అయితే చాలా తక్కువనే ఉంటాయి ఇండియన్ పోస్ట్. అది కూడా నార్మల్ వేస్తేనే తక్కువ చార్జెస్ అనమాట. మళ్ళీ స్పీడ్ పోస్ట్ చేస్తామనుకోండి కొంచెం చార్జెస్ అనేది ఎక్కువ ఉంటుంది. నార్మల్ పోస్టే బెస్ట్, కరెక్ట్ గా నాలుగో రోజుకు వెళ్ళిపోతాయి అనమాట. ఎక్కువ డేస్ కూడా తీసుకోవట్లేదు ఈ మధ్య ఇండియన్ పోస్ట్ చాలా స్పీడ్ గా అయితే ఉంది. సో నార్మల్ పోస్ట్ చేసినా సరే మనకు నాలుగో రోజుకు కరెక్ట్ వెళ్ళిపోతున్నాయి అనమాట. అందుకోసం నేను నార్మల్ పోస్టే వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ఇవి మన ప్యాకింగ్ రెడీ చేస్తున్నాను అండి. మామూలు అయితే మేము ఈ ప్యాకింగ్స్ కోసము ఆన్లైన్ లో కవర్స్ అయితే చూసాము, కానీ కవర్స్ ఏంటంటే ఇప్పుడు నా దగ్గరికి చాలా మంది పంపిస్తున్నారు కదా, నా దగ్గరికి చాలా మంది పంపిస్తున్నారు, అవి నా దగ్గరికి వచ్చేసరికి చినిగిపోతున్నాయి అనమాట. సో అలా చినిగిపోతే మళ్ళా మనము స్టిచ్చింగ్ చేసి పంపించినట్టు ఏమన్నా కొంచెం మరకలు అట్లా అంటుతాయి అన్న ఉద్దేశంతో నేను రైస్ బ్యాగ్స్ అనేవి చిన్న చిన్నవి దొరుకుతాయి అనమాట మాకు మార్కెట్లలో. సో అక్కడికి వెళ్ళి మేము తెచ్చుకున్నాము. ఇవైతే మాకు బాగున్నాయండి. సో లోపల ఆల్రెడీ ఏవో ఒక కవర్లు పెట్టేస్తాము, ఏమి మరకలు అంటకుండా. మళ్ళీ పైనుంచి రైస్ బ్యాగ్లు పెడతాం అనమాట, చిన్న చిన్న రైస్ బ్యాగ్. కొన్ని డ్రెస్సులకైతే చిన్న రైస్ బ్యాగులు, కొంచెం పెద్దవి అయితే కనుక పెద్ద రైస్ బ్యాగులు, మీడియం ఇంకొంచెం ఉన్నాయంటే మీడియం సైజ్ అనమాట. సో ఆ విధంగా మేము బ్యాగులు అయితే తెచ్చుకున్నాము. తెచ్చుకొని వాటిలోనే ప్యాకింగ్ చేసి నేనే అడ్రస్ రాసేసి పంపిస్తానండి. ఈ విధంగా ఇంకా ఒక్కొక్కసారి నేనే వెళ్ళేసి ఉంటాది, లేదంటే నేనే వెళ్ళేసి వేసేసి వస్తాను ఒక్కొక్కసారి అర్జెంట్ అన్నప్పుడు, ఎవరు లేనప్పుడు ఇంటి దగ్గర. సో ఇంకొకసారి అయితే ఇంకా మా ఆయన, మా మామ ఎవరొకరు వెళ్తుంటారు కాబట్టి వాళ్ళు తెచ్చేసి పంపించేస్తానండి. మా ఆయన ఇంటికాడ ఉన్నాడంటే మా ఆయనే వెళ్ళిపోతాడు అనమాట వేసి రావడానికి. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా పాయింట్ అయితే కటింగ్ చేసుకున్నాను. ఈ పాయింట్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలండి. ఇది వచ్చేసి వేరే వాళ్ళవి, ఆల్రెడీ టాప్ అయితే స్టిచ్చింగ్ చేశాను నిన్ననే, టాప్ స్టిచ్చింగ్ చేశాను. ఇంకొక డ్రెస్ కూడా స్టిచ్చింగ్ అనేవి చేసేసాను అనమాట వీళ్ళవి. సో మొత్తానికి వచ్చేసి వాళ్ళవి 2 డ్రెస్సెస్ అయితే కంప్లీట్ అవుతాయి. ఇంకొక టాప్, ఇంకొక బ్లౌజ్ అనేది ఉంటది. సో అవి స్టిచ్చింగ్ చేసామంటే మనకు మొత్తంగా వీళ్ళవి 5-6 డ్రెస్సులు ఏమి ఉన్నాయి, మొత్తం కంప్లీట్ అయితే చేసినట్టే ఇంకా. సో రెండు పంజాబ్ డ్రెస్సులు, ఒక టాప్, అలాగే ఒక లాంగ్ ఫ్రాక్, ఒక బ్లౌజ్, ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో మాక్సిమం రేపు అట్లయితే స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయితే చేసేస్తాను. ఈ రోజు వచ్చేసి వేరే వాళ్ళవి కూడా ఇంకా ఉన్నాయండి కుట్టేటివి. పొదుపు ఉంది కాబట్టి పొదుపు దగ్గరికి వెళ్ళేసి వచ్చి పొదుపు కట్టేసి వచ్చిన తర్వాత ట్రై చేస్తాను. లేదంటే కనుక ఆడ పొదుపు దగ్గర లేట్ అయింది అనుకోండి, ఇంకా నైట్ స్టిచ్చింగ్ చేయట్లేదు. మాక్సిమం నైట్ పూట స్టిచ్చింగ్ చేయట్లేదు, ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అనమాట. సో అందుకోసమే హెల్త్ మనకు ఫస్ట్ హెల్త్ బాగుందంటే మనం ఒక్కరోజు సంపాదించేది కొంచెం మనము చూసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆరోగ్యం చూసుకుంటే ఆటోమేటిక్ గా ఎక్కువనే ఆరోగ్యం బాగుంటే మనం ఎక్కువనే సంపాదించవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోగ్యం బాగా చూసుకుంటే ఆటోమేటిక్ గా మనం కూడా సక్సెస్ అనేది లీడ్ చేయొచ్చు అనమాట. సో ఇవైతే స్టిచ్చింగ్ కూడా చేసేసానండి పాయింట్. సో ఇంకా కొన్ని అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. చెప్పాను కదా వీళ్ళవి ఇంకొక డ్రెస్ టాప్ అయితే అవి కూడా ఉన్నాయి, కటింగ్ అయితే చేసుకుంటాను. సో ఇప్పుడైతే మీకు మాకు ఈరోజు ఒక సర్ప్రైజ్ అని చెప్పాను కదా. సో ఒక మొబైల్ అయితే తీసుకున్నామండి, వివో 300 అనమాట. అది కొత్తగా లాంచ్ అయింది, 10వ తేదీ ఇచ్చారనమాట. మేము ఆల్రెడీ ముందే బుక్ చేసుకున్నాము. అంటే షాప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇన్స్టాలో పెట్టారనమాట. ఇన్స్టాలో ఇట్లా ఆఫర్ ఉంది తీసుకోవచ్చు అని చెప్పారు. మీకు అమౌంట్ కూడా కొంచెం ఎక్కువనే అండి. ఏమంటే మేము కంతులకైతే అయితే తీసుకున్నాం అనమాట. సో మొబైల్ అయితే చూపిస్తాను పదండి. చూడండి మొబైల్ అయితే ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఆయన తెస్తాను నాకే ఇచ్చాడనమాట. చూడండి ఇది ఏంటంటే నేను మా ఆయనకు గిఫ్ట్ అయితే కొనిచ్చాను అనమాట. అంటే ఏంటంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఒకటేసారి అమౌంట్ అయితే పెట్టట్లేదండి. మెయిన్ గా నేను మా ఆయన మొబైల్ అయితే 2 సార్లు కింద పడి డిస్ప్లే అనేది పోయింది. సో డిస్ప్లే అనేది చేపించుకుంటూనే ఉన్నాడు, చేపించుకున్నప్పుడల్లా 2000 అట్లా తీసుకుంటూనే ఉన్నారు, ఊరికి అయిపోతుంది కదా అనేసి అయితే ఈ మొబైల్ అయితే నేను కొత్తగా చూసామన్నమాట. ఈ మధ్య అందులో ఇన్స్టాలో చూసాము, బాగా నచ్చింది. సో సర్లే మనకి ఎట్లాగో వీడియోస్ అందుకు కావాల్సిందే కదా, వీడియోస్ కూడా మంచి క్వాలిటీకి వస్తే ఇంకొంచెం వ్యూస్ అనేవి బాగా వస్తాయి, తీసుకోలే. కొంచెం కాస్ట్లీ అండి ఈ మొబైల్ అయితే, మీకు అవగాహన అనేది ఉంటది. సో అది ఆల్రెడీ తెలిసిన ఈ మధ్యనే వచ్చింది కాబట్టి చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. ఈ 10వ తేదీ లాంచ్ అయింది అనమాట. చాలా మంది ప్రమోషన్ వీడియోస్లలో అందుకు చూపించారు, మాకు కూడా నచ్చింది. సో ఇవన్నీ ఆఫర్ అండి. మనము ఇది వచ్చేసి బడ్స్ అన్నమాట. అలాగే వచ్చేసి సౌండ్ స్పీకర్ కూడా ఇచ్చారు. అలాగే వాచ్ చూడండి, ఈ వాచ్ వచ్చేసి మొబైల్ వాచ్ అన్నమాట. సిమ్ వేసుకోవచ్చు, అన్ని చూడొచ్చు అనమాట. అలాగే ఈ మొబైల్ అన్నమాట. ఫస్ట్ మొబైల్ కు నేను కెమెరాని చెక్ చేస్తాను, ఎందుకంటే మన కెమెరాతోనే కదా మునుపడి ఉండేది. సో అందుకోసం కెమెరానే చెక్ చేస్తున్నాను. మన మామూలు నా దగ్గర ఉన్న సెల్లుకు ఈ సెల్లుకు ఏం తేడా ఉంది అనేసి అయితే చూస్తున్నాను అనమాట. ఎందుకంటే ప్రైస్ చాలా ఎక్కువ, నా సెల్లుకు ఓయేమో 4 ఇంతలు ఎక్కువే ఉంది ఛార్జ్ ఇది ప్రైస్ అనేది. సో అంత ప్రైస్ పెట్టి తీసుకోవడం అవసరమా అంటే కొన్ని కొన్ని సమయాల్లో ఖర్చు పెట్టాల్సి ఉంటది. సో మనకు ఏది ఊరికి రావాలంటే ఏది రాదు కదా. ఇప్పుడు మనము మంచిగా కొంచెం యూట్యూబ్ నుంచి మనీ అనేది సేవ్ చేసుకొని అది అనేది కంతులోనే కట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను తీసుకుంటే ఎక్కువ ఎక్కువ రేట్లు అయితే తీసుకోలే బావా, తక్కువ రేటుది ఏం వద్దులే, మనకు ఫ్యూచర్ లో కూడా పనికొస్తుంది కదా. అంటే వీడియోస్ అనేది కొంచెం క్వాలిటీగా వస్తాయి, బాగుంటది. ప్రజలలో కూడా మన వీడియోస్ అనేవి కొంచెం బాగా రిసీవ్ అవుతాయి, తీసుకోలే అనేసి చెప్పాను అనమాట. అందులో సెక్యూర్ గా బాగుంటుంది ఈ మొబైల్. సో చాలా బాగుందండి మొబైల్ అయితే. నేను ఫస్ట్ ఏముంది ఇంత అమౌంట్ పెట్టి తీసుకున్నావు, ఇంత అమౌంట్ పెట్టి తీసుకున్నాం కదా, ఏముంది ఊరికే రిటర్న్ ఇచ్చేద్దామా అని కూడా ఆలోచన వచ్చింది. కానీ మా ఆయన అంత సెట్టింగ్ చేసి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. ఇక్కడ నేను అంటున్నా ఏముంది ఈ సెల్కి ఈ సెల్కి తేడా ఏంటుంది అని అడుగుతుంటే తను వచ్చి ఇంకా నా దగ్గరికి వచ్చి కూర్చొని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. చూడండి మా పిల్లోడు ఇవి వాచ్ లోకి వచ్చేసి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చిందనమాట. అంత వేరే వేరే ఉన్నాయి, చాలా బాగున్నాయి. వాచ్ కి సైడ్ లో కూడా చూడండి, అదైతే రకరకాలుగా వచ్చేసాయి అనమాట, మనకు మార్చుకొని వేసుకునేటట్టుగా. సో అవి అలా ఇవాళ చెక్ చేస్తున్నారు అనమాట, పిల్లలు అవి చెక్ చేస్తున్నారు, మేమేమో ఇక్కడ సెల్ గురించి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. నేను అంటుంటే ఏముందబ్బా మనకు వీడియోలో చూసినట్టుగా అనిపించలేదు కదా అనేసి నేను అంటున్నాను. లేదు మనము నేను అంతా ఓపెన్ చేసి మీకు అంత ఎక్స్ప్లెయిన్ చేస్తాలే అదే ఇదని చెప్తున్నాడు అనమాట. సో నాకు కూడా తర్వాత అంత ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నా చాలా టైం అనేది ఈ మొబైల్ దగ్గరే టైం స్పెండ్ చేశాము. అయితే బాగుందండి. తర్వాత నేను అంత చూసిన తర్వాత సెట్టింగ్స్ అలా చూసిన తర్వాత చాలా బాగుంది. మనం వీడియోస్ అయితే చాలా బాగా వస్తాయి. సో చూడాలి, నేను ఇంకా పౌజ్ అవల్ల ఏం తీసుకోలేదండి, మంచి పౌజ్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే ఇంత అమౌంట్ పెట్టి తీసుకున్నప్పుడు మొబైల్ కొంచెం పౌజ్ అనేది మంచిగా మెయింటైన్ చేయాలి కదా. సో ఇవల్ల మెయింటైన్ చేసిన తర్వాత నేను వీడియోస్ అనేవి దీని నుంచి షూట్ చేస్తాను. సో బాగుందండి. నేను చాలా మంది వీడియోస్లలో, యూట్యూబ్ వీడియోస్లలో చాలా తెల్లగా బాగా కనిపిస్తూ ఉంటారు కదా. సో మామూలుగా రియల్ గా అంత తెల్లగా ఉంటారేమో అనుకున్నాను, కానీ ఈ సెల్ చూసిన తర్వాత నాకు అనిపించింది అనమాట, అందరూ డూపి ఉండొచ్చు, సగం సగం మంది ఏం తెల్లగా ఏం ఉండిండారు అనిపించింది. ఎందుకంటే అంత బాగుంది అనమాట కెమెరాలో. మన అసలు నేను అంత తెల్లగా ఉన్నాను అనిపించేలాగా ఉందన్నమాట. చాలా మంది వీడియోస్లలో కూడా నేను అదే అనుకునేదాన్ని అనమాట, చాలా బాగున్నారు తెల్లగా ఉన్నారు అట్లా అనుకునేదాన్ని. సో ఈ మొబైల్ తీసుకున్న తర్వాత స్కిన్ కూడా అంటే మొక్క మీద నొక్క మచ్చ కూడా కనిపించట్లేదు అనమాట. మళ్ళీ నార్మల్లీ పెట్టుకున్నామంటే క్లియర్ గా కనిపిస్తాయి. అంత పిక్చర్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మొబైల్ అయితే చాలా సూపర్ గా అయితే ఉంది. సెక్యూర్ వైజ్ కూడా చాలా బాగుంటుంది మొబైల్ అయితే. ఇంకా రాంగ రాంగ మీకు ఈ మొబైల్ గురించి అయితే చెప్తాను, అమౌంట్ ఏంటి, ఎంత మేము ఎంతెంత కడుతున్నాము ఏంటి అవల్ల మీకు నెక్స్ట్ వీడియోస్ లో అయితే చెప్తానండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. అలాగే నా బ్లాగ్స్ మీకు నచ్చుతున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆన్ లో పెట్టారంటే, ఆల్ సింబల్ మీద పెట్టారంటే ఎక్కువ నేను వీడియో చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే అండి, అలాగే మన శ్రీ లక్ష్మీ లైఫ్ స్టైల్ ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్ అయితే ఉంటాయి. సో చూడండి, అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, అలాగే ఈ మొబైల్ గురించి నేను మొత్తం డీటెయిల్స్ అనేవి నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అలాగే నేను వీడియోస్ తీసుకునేటప్పుడు బాగా ఎలా వస్తున్నాయి ఏంటి అనేది కూడా మీకు అయితే చెప్తాను అనమాట. ఓకేనా, ఈరోజు అయితే పొదుపు అయితే ఉందండి. ఇంకా నేను కొంచెం ఇంకొక ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేసేది ఉంది. సో ఆ ఫ్రాక్ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే తీయలేదండి, కానీ స్టిచ్